హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to my channel Vijayawada vlogs with Sultana. So ఈ రోజైతే గుంటూరు లాలాపేటలో ఉన్న చంద్రముఖి ఫ్యాషన్స్ అయితే వచ్చానండి. మన ఛానల్ ద్వారా ఆల్రెడీ మనం చంద్రముఖి ఫ్యాషన్స్ నుంచి అయితే ఫస్ట్ వీడియో అయితే ఎక్స్ప్లోర్ చేస్తాం, మంచి రెస్పాన్స్ వచ్చింది. సో అందుకని ఈ రోజు అయితే చంద్రముఖి ఫ్యాషన్స్ కి అయితే నేనైతే మోస్ట్లీ పర్సనల్ గా విజిట్ చేశానండి. సో మనకైతే ఫ్యామిలీ షాపింగ్ అనొచ్చండి చంద్రముఖి ఫ్యాషన్స్ లో. So kids wear, readymades readymade collections, అలాగే లేడీస్ వేర్ కలెక్షన్స్ కానివ్వండి, సో మెన్స్ వేర్ కలెక్షన్స్, అన్ని టైప్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. రెగ్యులర్ ఉంటాయి, పార్టీ వేర్ ఉంటాయి. సో అసలు చంద్రముఖి ఫ్యాషన్స్ అంటేనే ఆఫర్స్, ఆఫర్స్ అంటేనే చంద్రముఖి ఫ్యాషన్స్ అండి. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. ఎందుకు అనుకుంటున్నారా, ఈ రోజు వీడియోలో అయితే kidswear కలెక్షన్స్ చూపించబోతున్నానండి. సో మీ పిల్లలకి అసలు చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ చాలా మంచి ఆఫర్ లో ఇవ్వబోతున్నారండి. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో మన నియర్ బై ఉన్న వాళ్ళు విజిట్ చేయొచ్చు. ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ ఉంది, చక్కగా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ పైన నంబర్ కి కాంటాక్ట్ అయ్యి వీడియో కాల్ లో కూడా చూసుకోవచ్చండి. అసలు ఆఫర్స్ అంటే ఇలా ఉంటాయా అనిపించేలా ఉన్నాయండి చంద్రముఖి ఫ్యాషన్స్ లో. కలెక్షన్స్ క్వాలిటీ కూడా అద్రిపోతుంది. అవన్నీ ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చేరుకుంటే. సో క్లియర్ గా అడ్రస్లు, డీటెయిల్ గా కాంటాక్ట్ నెంబర్లు అన్ని డిస్క్రిప్షన్ లో ఇస్తే స్క్రీన్ పైన ఇచ్చానండి. మీకు ఏ డౌట్ ఉన్నా స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. వచ్చేయండి, కలెక్షన్ చూస్తారు.
హాయ్ సార్ గారు.
నమస్తే.
నమస్తే మేడం, చంద్రముఖి ఫ్యాషన్ లాలాపేట గుంటూరు. మన షాప్ లో ఈ రోజు వచ్చి జజ్బాన్ నుంచి అయితే ఐటమ్ చూపిస్తున్నానండి. కేవలం అంటే కేవలం ఆఫర్ జజ్బాన్ వచ్చి మినిమం థౌసండ్ టెన్ అండి. టెన్ తీసుకున్న వాళ్ళకి ఒక ఎక్స్ట్రా అయితే ఉంటుంది గిఫ్ట్ మన దగ్గర అయితే.
ఓ సూపర్.
ఐటమ్ అయితే చూపిస్తాను చూడండి ఒకసారి.
ఓకే, సో గిఫ్ట్ కి ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయండి. Just born babies. So మనకి టీ షర్ట్ ప్యాంట్ వచ్చేసింది.
ప్యాంటు రెండు వస్తాయి మేడం.
ఓకే,
మినిమం టెన్ తీసుకోవాలి. టెన్ తీసుకున్న వాళ్ళకి ఒకటి ఫ్రీ ఫ్రీగా ఇస్తామండి.
ఒకటి ఫ్రీ అంటే అండి, అది కూడా థౌజండ్ కి టెన్, థౌజండ్ కి టెన్. చక్కగా ప్యాకింగ్ అయ్యి వచ్చినాయి. మంచి కలర్స్, మంచి ప్రింట్స్ ఉన్నాయి. ఫుల్ స్లీవ్స్ వచ్చేసినాయి చూడండి. బనియన్ ఫ్యాబ్రిక్ అండి ఇది.
బండి కాదు, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి.
క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ ఇది.
థౌజండ్ కి టెన్ అండి.
టెన్
టెన్ తీసుకున్న వాళ్ళకి ఒక సెట్ ఫ్రీగా ఇస్తున్నారు.
ఒకటి వన్ ఫ్రీ.
ఓ సూపర్ అండి, సూపర్.
అంటే మీకు లెవెన్ వస్తాయి థౌసండ్ కి, టెన్ కాకుండా లెవెన్ ఇస్తాము, లెవెన్ వస్తాయి.
లెవెన్ వస్తాయి మనకి. ఓకే, సో ఇలా మనకి కవర్ ప్యాకింగ్ తో ప్యాకింగ్ అయ్యి వస్తాయి.
ఇదిగోండి ఇలా ప్యాకింగ్ వచ్చింది మనకి.
న్యూ బార్న్ బేబీ అండి, జస్ట్ బార్న్ బేబీస్ కి ఇవి ఎవరైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి బాగుంటది, పిల్లలకి బాగా యూజ్ చేయడానికి రెగ్యులర్ బాగుంటాయి. ఇలా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి.
ఇవన్నీ నెంబర్ వన్ క్వాలిటీ కూడా సూపర్, మంచి మంచి క్వాలిటీ ఉంటాయండి. దీంట్లో మీకు పది ఒకే రకం కాదండి, దీంట్లో ఏదైనా తీసుకోవచ్చు టెన్ మన ఇష్టం, సెలక్షన్ తీసుకోవచ్చు ఇలాగా.
మన ఇష్టమే అండి, సెలెక్షన్ మన ఇష్టం. ఓకే, షర్ట్ టైప్ ఉన్నాయి, ప్యాంట్ టైప్ ఉన్నాయి, అలాగే టీ షర్ట్స్ కూడా ఉన్నాయండి.
టీ షర్ట్స్ ఉంటాయి మొత్తం ఏదైనా.
మీకు నచ్చినవి తీసుకోవచ్చు అంటండి, ఒకటే ప్యాటర్న్ అని కాదు, మీ సెలెక్షన్ మీదే.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, మీకు ఏదైనా తీసుకోవచ్చు.
సెలక్షన్ మీదే, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది మన దగ్గర. కొరియర్ ఆల్ ఇండియా ఉందండి, all over India మొత్తం కొరియర్ ఉంది మన దగ్గర.
All in ఓ షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి.
షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది అంతే.
సో చూసారు కదా, ఇలా మీరు టెన్ తీసుకుంటే సెట్ ఆఫ్ టెన్ ఒకటి ఫ్రీగా వస్తుంది.
షిప్పింగ్ ఛార్జ్ దగ్గర
సో క్వాంటిటీ ఆఫ్ స్టాక్ అయితే చాలా ఉన్నాయండి, చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూడండి. ఇలా ప్యాంట్ టైప్ ఉన్నాయి, షార్ట్ టైప్ ఉన్నాయి.
ప్యాంటు
షార్ట్ టైప్ ఉంటాయి మొత్తం
ఓకే,
ఇవన్నీ
ఇవన్నీ కిడ్స్, ఇవన్నీ జస్ట్ ఉంటాయి.
చాలా ఉన్నాయండి, చాలా ఉంది కలెక్షన్.
ఇలా ఇలా ఓపెన్ బటన్ ఒకటి ఓపెన్ ఓపెన్ బటన్స్ ఉంటాయి.
ఓపెన్ బటన్ ఒకటి ఓపెన్ చేద్దాం, బాగుంది.
ఓపెన్ బటన్స్ చాలా బాగుంది.
ఇదిగోండి
వావ్, అసలు ఎంత క్యూట్ గా ఉంది. ఇందులో ఒకటి, అందులో ఒకటి, అందులో ఒకటి, అసలు టెన్ డిజైన్స్ వచ్చేస్తాయి.
సింగిల్ ఫ్రాక్ పై టాప్ ఒకటే వచ్చేది, ఇది ప్యాంట్ ఏం రాదండి, ఓన్లీ ఫ్రాక్ టైప్ ఇది సింగిల్.
T shirt. ఓకే ఓకే,
ఇలా సింగిల్ ప్యాంట్ ప్యాంట్ రాకుండా ఇలా ఫ్రాక్ లా ఇస్తారు ఇలాగా షర్ట్ టైప్.
షర్ట్ మోడల్ లాగా మనకి షర్ట్ టైప్ లాగా వచ్చేసింది అలా మనకి.
జస్ట్ బాండ్ ఆఫర్ ఇదంతా, జస్ట్ బాండ్ కే
సో జస్ట్ బాన్ లో ఆఫర్ లో ఎంత కలెక్షన్ చూపిస్తున్నారు చూడండి.
ఎంత కలెక్షన్ అండి, చాలా కలెక్షన్ మన దగ్గర అయితే. ఇదిగోండి
ఇదైతే వన్ ఇయర్ బాబు. ఇది ఒకటి ఓపెన్.
సో జస్ట్ బాన్ బేబీ ఉన్నాయి, ఇందులో వన్ ఇయర్ కూడా ఉన్నాయి అంటండి. బేబీ బాయ్స్ కానివ్వండి, బేబీ గర్ల్స్ కానివ్వండి. సో ఈ ఆఫర్ ఇందులో కూడా ఇంక్లూడ్ అయ్యిద్దంట. థౌజండ్ కి టెన్, ఒక సెట్ ఫ్రీ, అంటే లెవెన్ వస్తాయి మనకి థౌజండ్.
ఫ్రీ మినిమం టెన్ తీసుకోవాలండి.
ఖచ్చితంగా టెన్ తీసుకోవాలి.
షాప్ విజిట్ అయినా కూడా మీరు టెన్ తీసుకోవాల్సిందే. సార్ మేము షాప్కి వచ్చాము త్రీ ఇవ్వరా ఫైవ్ ఇవ్వరా అంటే అసలు ఉండదు మేడం.
అసలు ఇది నార్మల్ గానే యాక్చువల్లీ సింగిల్ పీస్ తీసుకోవాలంటే త్రీ హండ్రెడ్ ఉంటది కదా sir, త్రీ ఫిఫ్టీ అమ్ముతారు.
three fifty five hundred ఉంది మేము షాప్లో ఈజీగా ఈజీగా ఇది
మంచి ఆఫర్ ఇస్తున్నారండి చంద్రముఖి ఫ్యాషన్స్ వాళ్ళు. అడ్రస్ అయితే గుర్తుంది కదండి, లాలాపేటలోనే చక్కగా ఉంటది. ట్వంటీ ఇయర్స్ ఫామ్ అండి, సార్ చెప్పారు ట్వంటీ ఇయర్స్ నుంచి సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నాం మేడం మనం అన్నారు.
ట్వంటీ ఇయర్స్
సో చూసారు కదా, మనకి థౌజండ్ కి టెన్ అయితే ఎంత కలెక్షన్ ఉందో. న్యూ బార్న్ ఉన్నాయి, ఇందులో one year one year baby girls కానివ్వండి బాయ్స్ ఉన్నాయి.
one year ఉంది మేడం. కానీ ఇంకా ఐటమ్ ఉంది, కాకపోతే మనం చూపిలేకపోతాం ఐటమ్. లిమిట్ చాలా స్టాక్ ఉంది మన దగ్గర, ఇది కాదు దాని మించి స్టాక్ ఉంది మన దగ్గర. మీరు షాప్ కు విజిట్ అయితే మన దగ్గరకి క్వాలిటీస్ చాలా చూపిస్తామండి. అలాగే వీడియో కాల్ చేయండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది మన దగ్గర ఉంది. మీకు వీడియో కాల్ చేసిన చూపిస్తాం మనం.
Okay, super sir.
All over India మాత్రం కొరియర్ ఉంది మన దగ్గర, షిప్పింగ్ అయితే కష్టపడుతుంది మన దగ్గర.
ఓకే, సో ఇప్పుడు kidswear లో ఏ కలెక్షన్ చూపిస్తున్నారు సార్ మనకి?
ఇప్పుడు ఇందాక జస్మాన్ చూసామండి మనం. ఆ తర్వాత వన్ ఇయర్ నుంచి టెన్ ఇయర్స్ దాకా అయితే స్టాక్ ఉంది మన దగ్గర.
అవును, Okay, thousand కి three boys collection.
Thousand three three boys only boys collection thousand three ఇస్తున్నాము.
ఓకే,
అలాగే థౌసండ్ త్రీ తీసుకుంటే ఒకటి మనం ఫ్రీ చేస్తున్నాం.
సో థౌసండ్ కి త్రీ తీసుకుంటే మళ్ళీ ఇందులో కూడా ఫ్రీ.
ఇంకోటి ఫ్రీ మనకి ఫ్రీ వచ్చింది, మన త్రీ తీసుకోవాల్సిందే.
వావ్ అండి. సో కంపల్సరీ థౌసండ్ కి త్రీ తీసుకోవాలి.
షాప్కి వచ్చాం సార్, ఒకటి ఇవ్వండి రెండు ఇవ్వండి మాత్రం ఉండదండి.
ఓకే,
థౌసండ్ త్రీ తీసుకోవాల్సింది, ఎక్స్ట్రా ఒకటి తీసుకోవాల్సింది. ఫ్రీగా అయితే మనం ఇస్తున్నాం.
అది కూడా మనకి ఏజ్ చూసారండి, వన్ ఇయర్ బేబీ బాయ్స్ నుంచి టెన్ ఇయర్ బాయ్స్ వరకు సేమ్ ప్రైస్ లో ఉన్నాయి.
టెన్ ఇయర్స్ దాకా ten years same price.
Okay, అయితే ఫటాఫట్ మనం స్క్రీన్ షాట్స్ పెట్టండి. ఇందులో ఏమైనా కలెక్షన్ కావాలన్నా సో ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నారు సార్. అయితే ఇలాగా మనకి షర్ట్, టీ షర్ట్ వచ్చేసింది, ప్యాంట్ కూడా వచ్చింది మనకి, షార్ట్ కూడా కార్గో ప్యాంట్ లాగా వచ్చింది, జీన్స్ కార్గో అండి.
జీన్స్ కావాలి ఇలా బండి నాకు కొట్టే వస్తుంది cloth coat bunny cloth coat వచ్చింది.
అసలు చూడండి ఎంత బాగుందో. అది చూడండి coat type బనియన్ fabric. పిల్లలకి బయటకు వెళ్ళేటప్పుడు ఫంక్షన్స్ లో ఫెస్టివల్స్ లో వేయడానికి బాగుంటదండి.
చాలా ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి. క్వాలిటీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ ఇది.
సో ఒకటి కాదండి, డిజైన్స్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి, ప్రైజింగ్ ఒకటే, బట్ మనకి ఇక్కడ కలెక్షన్ చాలా ఉంది నిజంగానే.
చాలా ఉంది కలెక్షన్. దీని మించి ఇంకా ఇంకా ఉందండి ఐటమ్. కాబట్టి వీడియో లెంత్ అయితే ఎక్కువ చూపించలేం మనం వీడియోలో.
అవునవును, మీరు మీరు విజిట్ అయితే చాలా చూసుకోవచ్చండి.
లెంత్ ఎక్కువైనా చూడరండి. షాప్ విజిట్ చాలా చూపిస్తాం అసలు.
చూడండి, T shirt, short, jeans pant, T shirt, cargo pant, T shirt, మనకి బనియన్ ఫ్యాబ్రిక్ తో ఉన్నాయి జాకెట్స్. సో కలెక్షన్ అయితే చాలా ఉంది.
ఇవైతే బయట షోరూమ్ లో అయితే మినిమం ఫైవ్ హండ్రెడ్ సిక్స్ hundred నుంచి అమ్ముతారండి.
ఓకే,
మన చంద్రముఖిలో స్పెషల్ ఆఫర్ కాబట్టి మీకు స్పెషల్ గా చూపిస్తున్నా ఐటమ్ అయితే.
ఇది చూడండి ఎంత బాగుందో. కోట్ జాకెట్ వచ్చేసింది, టీ షర్ట్ వచ్చింది, అలాగే షార్ట్ వచ్చేసింది, ఫుల్ బనియన్ ఫ్యాబ్రిక్. థౌజండ్ కి త్రీ కంపల్సరీ తీసుకోవాలి, అందులో మనకి ఒకటి ఫ్రీగా ఇస్తున్నారు.
ఫ్రీ ఒకటి మొత్తం మీద ఫోర్ వస్తాయి మీకు.
ఓకే, ఫోర్ వచ్చేస్తాయి, థౌజండ్ కి ఫోర్ వస్తాయి.
థౌసండ్ ఫోర్ బంపర్ ఆఫర్ అండి చంద్రముఖి.
అబ్బా ఎంత బాగుంది. ఇది చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇది కూడా అందులోనే కదండి
దాంట్లో మొత్తం దాంట్లో మేడం మీ మొత్తం వెయ్యికి మూడు మూడు తీసుకుని ఒకటి ఫ్రీ.
మొత్తము. ఓ వావ్, అది కూడా One year నుంచి టెన్ ఇయర్స్ బాయ్స్ వరకు అండి,
చాలా ఉంటాయి అసలు models. One to ten years.
One to ten years. ఇదిగోండి స్టాక్ అయితే ఫుల్ గా ఉందండి. చంద్రముఖి ఫ్యాషన్స్ విజిట్ చేయండి, గుంటూరు లాలాపేటలోనేనండి. చక్కగా మీకు మెయిన్ ఏరియాలోనే ఉంటుంది, సెంటర్ ఏరియాలోనే. అది చూడండి పీచ్ కలర్ కాంబినేషన్ బాగుంది. ప్యాంట్ కూడా jeans pant, so stretchable, full comfortable గా పిల్లల్ని బయటకి ఎక్కడ తీసుకుని వెళ్ళేటప్పుడు షాపింగ్స్ కి, ఫెస్టివల్ టైమ్ లో అకేషనల్ గా వేయొచ్చు.
ఇది వేసాక పిల్లలకి రాసిన కానీ అలా ఏముండదండి. క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ.
క్వాలిటీ బాగుంది, అవును చక్కగా ఉంది.
ఈ రేట్ మార్కెట్ ఎవరు ఇవ్వలేరండి. మన దగ్గర చంద్రముఖి వాళ్ళ ఆఫర్ కాబట్టి మీకు ఆ రేట్ ఆ ప్రైస్కి ఇచ్చేస్తున్నాం.
అసలు ఈ ప్యాంట్ చూడండి. సో ట్వంటీ ఇయర్స్ నుంచి ఫామ్ ఉంది కాబట్టి కంప్లీట్ ఇంకా హోల్సేల్ సెక్షన్ లాగా హోల్సేల్ ప్రైజెస్ లో సో ఆఫర్ ఇచ్చేస్తున్నారు.
హోల్సేల్
సేల్ పర్పస్ కూడా చక్కగా తీసేసుకోవచ్చు. సో సేల్ కూడా ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ పీసెస్ అలా తీసేసుకోవచ్చు ఈ ఆఫర్ కాబట్టి.
మన ఇంటికాడ అమ్ముకునే వాళ్ళు కానీ షాప్లో కానీ విజిట్ అయితే తీసుకోవచ్చు. తీసుకోవచ్చు.
ఒకటి ఫ్రీగా వస్తుంది, ఇంకా మనకి థౌజండ్ కి ఫోర్ సెట్స్ వస్తున్నాయి. ఓ వావండి, అసలు చూడండి ఇక్కడ ఎంత స్టాక్ ఉంది, ఇదంతా స్టాకేనండి, మొత్తం స్టాక్.
మొత్తం స్టాక్ మేడం, చాలా చాలా ఉంది స్టాక్ డిఫరెంట్ గా.
కలెక్షన్ అయితే చాలా బాగుంది. క్వాలిటీ తెలియాలంటే మాత్రం విజిట్ అవ్వండి. ఇదిగోండి, ఇదిగోండి T shirt with pant ఇదిగోండి. వావ్, అది ఎంత కలర్ఫుల్ గా ఉంది చూడండి. స్లీవ్లెస్ వచ్చింది T shirt, pant. So night time పిల్లలకి ఎక్కడికైనా తీసుకుని వెళ్ళేటప్పుడు జర్నీస్ లో కూడా చాలా బాగుంటది.
ఇదే పట్టు వచ్చింది ఇలాగా పై టాప్
వావ్. సో చూసారు కదండి, ఇవన్నీ మనకి థౌజండ్ కి త్రీ సెట్ అండి, త్రీ సెట్స్, అలాగే ఒక సెట్ ఫ్రీ. కంపల్సరీ మాత్రం థౌజండ్ కి త్రీ తీసుకోవాలి.
తీసుకోవాలి కంపల్సరీగా.
స్పోర్ట్స్ కి వెళ్ళేటప్పుడు పిల్లలకి బాగుంటది.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ షాప్ వచ్చాం సార్ ఒకటి ఇవ్వండి రెండు ఇవ్వండి అలా వద్దు ఉండదు. త్రీ తీసుకోవాల్సిందే, ఒకటి ఎక్స్ట్రా తీసుకోవాల్సిందే.
ఓకే,
అవి టెన్ అయినా అంతే, మీకు టెన్ తీసుకుంటే ఒకటి ఫ్రీ, లెవెన్ ఇస్తాం మొత్తం.
ఒకటి ఫ్రీ.
చంద్రముఖిలోనండి
సో ఆఫర్ అంటే చంద్రముఖి, చంద్రముఖి అంటే ఆఫర్ అండి. సో ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ రావు. చాలా మంది అక్క kidswear చూపించు, మా పిల్లలకి చూపించావా కలెక్షన్స్ మన ఛానల్లోని చాలా మంది అడిగారు. సో మీకు ఆన్లైన్ కూడా ఉంది కాబట్టి ఆల్ ఓవర్ ఇండియా, మన విజయవాడ లోకల్ అనే కాదు ఎక్కడైనా తెప్పించుకోవచ్చు. అసలు విజయవాడ లోకల్ అయితే సరదాగా చక్కగా విజిట్ అవ్వండి. ఇంకా మనం చూపించిన కలెక్షన్ kidswear లో చాలా ఉంటాయి కదండి.
చాలా. దీని తర్వాత ఇంకో ఐటమ్ కూడా ఉందండి పిల్లలకి మోడీ స్టైల్.
ఓకే, ఓ
అవి కూడా సేమ్ ప్రైసే, వన్ టు టెన్ ఇయర్స్. అవి కూడా అవి కూడా థౌసండ్ త్రీ తీసుకోవాలి, ఒకటి ఫ్రీ.
ఓకే. సో అయితే స్కిప్ చేయొద్దు, ఆ కలెక్షన్ కూడా చూద్దాం. సార్ చెప్పారు కదండి మనకైతే మోడీ డ్రెస్సెస్ చూపిస్తాం పిల్లలకని. సో చెప్పాలి సార్, ఇప్పుడు ఇందులో ఏ సైజెస్ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి?
మేడం ఇదైతే మోడీ స్టైల్ అండి, స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం. ఏదైతే థౌసండ్ త్రీ ఇది కూడా త్రీ తీసుకున్న వాళ్ళకి ఒకటి ఫ్రీ, ఫోర్ వస్తాయి.
ఓకే ఓకే, ఒకటి ఫ్రీ ఇందులో కూడా.
సైజెస్ వచ్చి మీకు త్రీ టు టెన్ ఇయర్స్ దాకా వస్తుంది సైజ్. ఇది టెన్ ఇయర్స్ దాకా సైజ్ వస్తుంది.
త్రీ ఇయర్స్ బాయ్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు అయితే వచ్చేస్తాయి అంటే అండి. ఇవి కూడా ఫుల్ ట్రెడిషనల్ వేరు వెడ్డింగ్ కలెక్షన్ అనొచ్చండి పిల్లలకి. మోడీ డ్రెస్సెస్ ఇవన్నీ.
ఇదిగోండి ఇలా వస్తాయి మొత్తం.
ఇది చూడండి, వావ్ బాగుంది అసలు, కలర్ కూడా చాలా బాగుంది. ధోతి బాటమ్స్ వచ్చినాయి, చుడీ బాటమ్స్ వచ్చినాయి, సో జాకెట్ వచ్చినాయి. ఇది చూడండి అసలు మొత్తం డిజిటల్ ప్రింటింగ్, సాటిన్ వచ్చేసి బాటమ్ కూడా కాంట్రాస్ట్. వావ్, ఒక్క అసలు లిమిట్ అంటూ లేదు మనకి.
ఈ మొత్తం సింగిల్ సింగిల్ మేడం. చాలా ఉంది స్టాక్, అసలు లిమిట్ ఉంది మన దగ్గర.
డిజైన్స్ రిపీటెడ్ అవ్వవు అంటే సింగిల్ సింగిల్స్ ఇవన్నీ కూడా. సో చూడండి
సింగిల్ సింగిల్స్ వస్తాయి. అది ఇంకోటి ఏంటంటే మేడం, దీంట్లో మళ్ళీ మన పెద్ద పెద్ద అబ్బాయి సేమ్ కావాలంటే దొరకవు, మళ్ళీ దొరకదు.
సేమ్ దొరకవు, కాకపోతే చాలా డిజైన్స్ ఉన్నాయి. సో ఇది జీన్స్ ప్యాంట్ వచ్చింది చూడండి.
చాలా ఉంది డిఫరెంట్ గా.
వావ్, అసలు ఎంత బాగుందో. పెళ్లిల్లో వెడ్డింగ్స్ కి వేస్తే మాత్రం అసలు అదిరిపోతుంది. బా ఎంత బాగుందండి ఈ కలెక్షన్, చాలా బాగుంది చూడండి. థౌజండ్ కి త్రీ, ఇది కూడా త్రీ తీసుకున్న వాళ్ళకి ఒక సెట్ ఫ్రీ. మీరు ఏ సైజ్ అయినా తీసుకోండి, త్రీ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు. సో ఇలా modi dresses, sherwanis number of ఉన్నాయి ఇందులో కూడా. కలెక్షన్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, డిజైన్స్ కూడా బాగున్నాయి.
షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా madam.
Shipping charges extra ఉంటాయి.
all ఓవర్ ఇండియా మొత్తం ఉండిద్ది, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది అంతే.
ఓకే
వీడియో కాల్ ఫెసిలిటీ మొత్తం ఉంటుంది మన దగ్గర. వీడియో కాల్ చేయమంటే వీడియో కాల్ చేస్తాము, పిక్స్ పెట్టమంటే పిక్స్ పెడతాం. వీటికి మనకి ఏం కావాలి
ఓకే. సో ఇవి అసలు బయట అయితే ఒక్కొక్క సెట్ సెవెన్ హండ్రెడ్ థౌసండ్ వరకు ఉంటది కదా, ఎయిట్ హండ్రెడ్.
ఈజీగా అమ్ముతారు మేడం. ఈజీగా అమ్ముతారు. మన ఏంటంటే స్పెషల్ ఆఫర్ కాబట్టి
ఇంకా సైజు పెద్ద అయ్యేసరికి థౌసండ్ ట్వెల్వ్ హండ్రెడ్ కూడా ఉంటది ఒక్కో సెట్, ఎందుకంటే టెన్ ఇయర్స్ వరకు ఉన్నాయి కాబట్టి.
ఉంటాయి.
ఇది చూడండి ధోతి మోడల్ వచ్చింది. సో మోడీ జాకెట్ ధోతి మోడల్ ఎంత బాగుందో.
Three to seven ten years దాకా,
త్రీ టు టెన్ ఇయర్స్ వరకు ఉన్నాయి.
త్రీ టు టెన్ ఇయర్స్ ఏదైనా సింగిల్ పీసెస్, కలర్స్ అయితే ఉండవు సార్.
ఉమ్, బా ఓకే, డిజైన్స్ రిపీట్ అవ్వవండి, కలర్స్ కూడా రిపీట్ అవ్వవు, అన్ని కూడా సింగిల్ సింగిల్స్ ఉన్నాయి కంప్లీట్ గా.
అది ఏదైనా సింగిల్ సింగిల్సే.
ఇంకా హోల్సేల్ ప్రైస్ లో మనకి చంద్రముఖి ఫ్యాషన్స్ వాళ్ళు సో ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఇదంతా స్టాకే కదా సార్?
ఇదంతా స్టాకే, మొత్తం స్టాకే.
ఇదంతా స్టాకే. ఓకే
మొత్తం వెయ్యి మూడు, మళ్ళీ ఎక్స్ట్రా ఒకటి ఫోర్ వస్తాయి మీకు డ్రెస్సెస్.
ఓకే, ఫోర్ వస్తాయి థౌజండ్ కి ఫోర్ ట్రెడిషనల్ మోడీ డ్రెస్సెస్ అండి. ఇవన్నీ స్టాకే చూడండి ఎంత స్టాక్ ఉందో. సో చూసారు కదండి చంద్రముఖి ఫ్యాషన్స్ లో kidswear కలెక్షన్స్. ఇవే కాదు మేడం, మనకి ఇప్పుడు ఈ వీడియోలో అయితే ఈ అప్డేట్ ఇచ్చో, ఇంకా మీరు విజిట్ చేస్తే చాలా కలెక్షన్స్ ఉంటాయి మీకు. Like shirts, bottoms, pants, jeans pants, regular wear, party wear, wedding collection, ఇలా పిల్లలకి చాలా టైప్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. kidswear boys అనే కాదు, kidswear గర్ల్స్ కూడా ఉంటాయి అంటున్నారు సార్ అయితే. సో ఈ రోజు వీడియోలో అయితే ఈ కలెక్షన్ షేర్ చేసాము. నియర్ బై ఉన్న వాళ్ళు చక్కగా చంద్రముఖి ఫ్యాషన్స్ విజిట్ చేయండి, ఆన్లైన్ కూడా తెప్పించుకోండి అండి. సో I hope మీ అందరికి ఈ వీడియో నచ్చింది అనుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో చంద్రముఖి ఫ్యాషన్స్ కి విజిట్ చేసి షాపింగ్ చేయండి. బాయ్ అండి.